మన KCR ఉండంగా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే గెలిచినాక నెలకే రెండు వేల రూపాయల పెన్షన్ చేసిండు KCR, ఒక్క నెలలో చేసిండు. Revanth Reddy గెలిచి రెండేళ్ళ రెండు వేలు నాలుగు వేలు అంటే ఎడవైంది, వచ్చిందా నాలుగు వేలు? అక్క చెల్లెళ్లకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అన్నాడు, రెండేళ్ళైనా మహాలక్ష్మి దిక్కే లేదు. మహాలక్ష్మి రాదు, నాలుగు వేల పింఛన్ రాదు, అన్నీ మోసం. రెండు లక్షల ఉద్యోగాలని పిల్లల్ని మోసం చేసిండ్రు. ఇక పైకేమో అంత అర్థమైపోయింది ఆయనకు అంతా. ఇప్పుడు ఏంటంటే డబ్బా ప్రచారం, ఇక రైజింగ్ సీఎం రైజింగ్ సీఎం అంటుండు. ఈయన రైజింగ్ సీఎం కాదు, ఫ్లయింగ్ సీఎం, ఫ్లయింగ్ సీఎం. అరవై ఒక్కసార్లు ఢిల్లీ పోయిండు. రైజింగ్ ఏం లేదు, అంతా ఫ్లయింగే, ఉత్త మాటలు. ఇలా ప్రజలు ఇంకా యూరియా కూడా సరఫరా చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కదా. ఎరువు బస్తాలకు ఇబ్బంది అయిందా లేదా? మొన్న అయిందా లేదా? ఇప్పుడేందే మళ్ళీ యాప్ పెట్టిండట. యాప్ ఇవాళకెళ్ళి యాప్లో పెట్టు అంటే ఆ యాప్ వస్తుందా లేస్తలేదు, అది అది వస్తనే లేదు యాప్.